Gautam Gambhir ఏమో ఫెయిల్ అవుతూ వస్తున్నాడు హెడ్ కోచ్గా. సో ఇప్పుడు Gautam Gambhir కూడా ఇంటర్నేషనల్కి హెడ్ కోచ్ కాకుండా రంజీ ట్రోఫీలకి హెడ్ కోచ్గా చేస్తే ఎట్లుంటుందంటారు? అంటే అన్న రూల్ పెట్టిండు కదా, ఒకవేళ ప్లేయర్స్ కనుక ఫామ్లో లేకపోతే మళ్ళీ తిరిగి ఫామ్లోకి రావాలి అంటే సో వాళ్ళు రంజీ ట్రోఫీ ఆడాల్సిందే అని రూల్ పెట్టిండ్రు. అండ్ అలాగే రోహిత్ శర్మ, Virat Kohli వీళ్ళంతా ఆడారు, ఇంకా చాలామంది ప్లేయర్స్ రంజీ ట్రోఫీలో. సో మరి యాజ్ ఏ కోచ్గా Gautam Gambhir ఫెయిల్ అవుతూనే వస్తున్నాడు మరి. సో ఇప్పుడు మరి Gautam Gambhir కూడా రంజీ ట్రోఫీకి హెడ్ కోచ్గా చేస్తే ఎట్లుంటుందంటారు? అండ్ ఇప్పుడు చెప్తాను వినండి మామ, టెస్ట్ క్రికెట్ ఫార్మేట్ పూర్వ వైభవం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా అయిపోయిందని క్లారిటీగా క్లుప్తంగా చెప్తాను, వన్ బై వన్ వినండి. నెంబర్ 1, Virat Kohli and Ravi Shastri కాంబినేషన్లో హోమ్ టెస్ట్లో ఒక్క సిరీస్ ఓడిపోవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో తెలుసా మామ? ఒక్క సిరీస్ 4.5 ఇయర్స్, అంటే 4 సంవత్సరాల 5 నెలలు పట్టింది మామ ఒక్క సిరీస్ హోమ్ గ్రౌండ్లో ఓడిపోవడానికి. అది మరి Virat Kohli and Ravi Shastri గారి లేగసీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అండర్ రాహుల్ ద్రావిడ్ అండ్ అలాగే రోహిత్ శర్మ వీళ్ళ captaincy and head coach point of వ్యూలో ఎంతో తెలుసా మామ? 3 ఇయర్స్ పట్టింది హోమ్ టెస్ట్ మ్యాచ్లో ఒక్క లాస్ అవ్వడానికి. అంటే వీళ్ళిద్దరూ ఏ రేంజ్లో మెయింటైన్ చేశారో చూడండి. ఇంకా మన Gautam Gambhir గారు మామ, under Gautam Gambhir so as a head కోచ్గా టీమిండియాకి 1 ఇయర్లోనే హోమ్ గ్రౌండ్లో 5 టైమ్స్ లాస్ మామ. లిటరల్లీ దారుణానికే దారుణం ఇది. Virat Kohli and Ravi Shastri కాంబినేషన్లో 4.5 ఇయర్స్కి ఒక్క లాసు. ఇంకా రాహుల్ ద్రావిడ్ గారు హెడ్ కోచ్గా ఉన్నప్పుడు 3 ఇయర్స్కి ఒక్క లాసు. ఇంకా Gautam Gambhir 5 లాసెస్ ఉన్నాయి జస్ట్ 1 ఇయర్లోనే. ఇంత దారుణం మీరే చూడండి. అండ్ Virat Kohli captaincy చేస్తున్నప్పుడు, రవిశాస్త్రి గారు హెడ్ కోచ్గా ఉన్నప్పుడు టీమిండియా టెస్ట్ క్రికెట్ ఫార్మెట్లో ర్యాంకింగ్ పొజిషన్ నెంబర్ 1లో ఉంది. ఈ రోజే కదా సౌత్ ఆఫ్రికాతో దారుణంగా ఓడిపోయిన తర్వాత team India test ranking positions ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలుసా? 5th ర్యాంకింగ్కి వెళ్ళిపోయింది. ఇంకా ఈసారైనా WTC ఛాంపియన్స్కి సెలెక్ట్ అవుతుందో లేదో అనేది తేడా కొడుతుంది. సో ఇంకా క్లారిటీ చెప్తాను వినండి. World test championship 2025 to 2027 points table చూస్తే నెంబర్ 1 ప్లేస్లో ఆస్ట్రేలియా 4 మ్యాచెస్కి 4 మ్యాచెస్ విన్ అయ్యారు, 100% ఉంది. అండ్ సౌత్ ఆఫ్రికా 4 మ్యాచెస్కి 3 మ్యాచెస్ గెలిచారు, ఒక లాస్ ఉంది. సో 75%. ఇంకా థర్డ్ ప్లేస్లో శ్రీలంక ఉంది, ఫోర్త్ ప్లేస్లో పాకిస్తాన్ ఉంది, ఫిఫ్త్ ప్లేస్లో అక్కడ 9 మ్యాచెస్ ఆడి 4 విన్ అయ్యి 4 లాసెస్తో ఒక డ్రాతో దారుణమైన పాయింట్స్ 52తో 48.15 ఉండి ఫిఫ్త్ ప్లేస్లో ఉంది టీమిండియా అయితే. ఇంత ఘోరమైన పొజిషన్కి ఉందో చూడండి. Virat Kohli legacy ఎలా ఉందో చూసారా? టెస్ట్ క్రికెట్ ఫార్మేట్లో నెంబర్ 1 పొజిషన్లో ఉంది. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, వరుసగా 5 years team India test ranking position 10th place నుంచి 5th place నుంచి అలా ఫస్ట్ ప్లేస్లోనే 5 ఇయర్స్ పెట్టిండు. అది Virat Kohli అంటే, అదిరాబాయ్ Virat Kohli అంటే. సో ఇప్పుడైతే